హలో, ఆగండి ఆగండి, మీరనుకుంటున్న ఆమె మాత్రం కాదండి. ఆమె పేరు అనసూయమ్మ. ఆమెకు ఒక్కగానొక్క కొడుకు, బీటెక్ వరకు చదివించింది.
Software engineer from Canada.
అంతా బాగానే ఉంది, కానీ కొడుకు పెళ్లి చేద్దామంటే ఒక్క సంబంధము కుదరడం లేదు. అన్నీ బాగున్నప్పుడు సంబంధం ఎందుకు కుదరడం లేదు అనుకుంటున్నారా? మన అనసూయమ్మకు రాబోయే కోడల మీద కొన్ని కోరికలు ఉన్నాయిలేండి. అవేం పెద్ద గొంతెమ్మ కోరికలు కాదనుకోండి. బీటెక్ వరకు చదువుకుంటే చాలండి. ఇంకా అందమంటారా, ఐశ్వర్యరాయ్ అంత కాకపోయినా కనీసం అనుష్క అంత ఉన్నా చాలండి. ఇంకా ఆస్తి అంటారా, అనిల్ అంబానీ అంత కాకపోయినా కనీసం రతన్ టాటాలు సగమున్నా చాలండి. ఇవండి ఆమె కోరికలు. అందము చదువుంటే డబ్బు ఉండదు, డబ్బు అందముంటే చదువు ఉండదు. ఇదంతా అయ్యే కథ కాదని కొడుకు తల్లికి కావాల్సిన క్వాలిఫికేషన్లు అన్నీ ఉన్న ఒక అమ్మాయిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ రోజే తీసుకుని వస్తున్నాడంటండి. అదండి హడావుడి. అమ్మో, ఫోన్ వచ్చేసింది. ఒసేయ్, ఓ మంజువాణి! ఒసేయ్, ఓ మంజువాణి!
ఆ మేడం.
పిల్లలు పొలిమేర దాటేశారంటనే, అన్ని సిద్ధం చేసావా?
అన్నీ సిద్ధం చేసిన మేడం.
దిష్టి తీయడానికి ఎర్రనీళ్ళు సిద్ధం చేసావా?
అయ్యో, అదొక్కటి మర్చిపోయినా మేడం.
ఆదిలోనే అంచపాదు, ముందు ఆ పని చూడుపో.
సరే సరే మేడం.
ఒసేయ్, దేవుడు ముందు దీపాలు సిద్ధం చేయి. నా కోడలు రాగానే దీపం వెలిగించాలిగా. కుడికాలు ముందు పెట్టి రా తల్లి. నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో చల్లగా ఉండండి తల్లి. నా ఆయుష్ కూడా పోసుకొని చల్లగా ఉండండి నాయన. అలాగే మన బంధువులు అందరి దీవెనలు తీసుకో తల్లి. ఒసేయ్, ఓ మంజువాణి!
ఆ మేడం.
పిల్లలు పొలిమేర దాటేశారంటనే, అన్ని సిద్ధం చేసావా?
అన్నీ సిద్ధం చేసిన మేడం.
దిష్టి తీయడానికి ఎర్రనీళ్ళు సిద్ధం చేసావా?
అయ్యో, అదొక్కటి మర్చిపోయినా మేడం.
ఆదిలోనే అంచపాదు, ముందు ఆ పని చూడుపో.
సరే సరే మేడం.
ఒసేయ్, దేవుడు ముందు దీపాలు సిద్ధం చేయి. నా కోడలు రాగానే దీపం వెలిగించాలిగా. కుడికాలు ముందు పెట్టి రా తల్లి. నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో చల్లగా ఉండండి తల్లి. నా ఆయుష్ కూడా పోసుకొని చల్లగా ఉండండి నాయన. అలాగే మన బంధువులు అందరి దీవెనలు తీసుకో తల్లి. బంధువులు ఎవరూ కనిపించడం లేదేమో అని చూస్తున్నావా? ఇదిగో తల్లి, వీళ్ళందరూ మన బంధువులే, మన ఆత్మ బంధువులు. మనది చాలా పెద్ద కుటుంబం. వీరి దీవెనలు కూడా తీసుకో తల్లి.
అన్నయ్యలు, అక్కయ్యలు, ఈరోజు నేను కొత్త కాపురానికి వచ్చాను. అందరూ నన్ను దీవించండి.
ఒరే నాన్న, నువ్వు కూడా రారా. వీడొకడు, వీడికంతా మొహమాటమే. చూడు తల్లి, నాకు పెళ్ళయ్యాక 10 సంవత్సరాలకు పుట్టిన ఒక్కగానొక్క కొడుకు. నా ప్రాణాలన్నీ వాని మీదే పెట్టుకొని ఉన్నా. ఎలా చూసుకుంటావో ఏమో, వాడి భారం ఇంకా నీదే తల్లి.
మరేం పర్వాలేదు అత్తయ్య గారండి.
అత్తయ్య గారు. ఏ తల్లి, ఇంకొకసారి అత్తయ్య గారు అను తల్లి.
అత్తయ్య గారు,
ఈ పిలుపు కోసమేనమ్మా ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశాను. ఆహా, ఇప్పుడు ఎంత హాయిగా ఉందో. ఇప్పుడు నా ప్రాణం ప్రశాంతంగా ఉంది తల్లి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
అయ్యయ్యో, అయ్యో, ఆరైపోయిందే. ఓయమ్మ ఓయమ్మ, నా కోడలు నట్టింట గల్లు గల్లు అని తిరుగుతుంటే ఆ శ్రీ మహాలక్ష్మే తిరిగినట్టుంది. కోడలా,
ఏం అత్తయ్య గారండి?
ఏం చేస్తున్నావు తల్లి?
ఇప్పుడే పూజ అయిపోయిందండి, తులసి కోటకు నీళ్ళు పోద్దామని వెళ్తున్నా.
అబ్బాయి లేచాడా తల్లి?
ఆయన గారు అప్పుడే లేచిపోయారండి, టిఫిన్ కూర చేశారు.
నువ్వు చేసావా తల్లి?
ఈరోజు శనివారం అండి, నేను ఉపవాసం.
నా తల్లి, నా తల్లి, నా తల్లి, నా తల్లి, నా తల్లి, నా తల్లి. కోడలా, ఇలా రా తల్లి. ఓయమ్మో, ఎన్ని నగలు, ఎన్ని నగలు! ఈ నగలతో నగల దుకాణమే తెరవచ్చు.
చెప్పండి అత్తయ్య గారండి.
చూడు తల్లి, నీకు కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో.
అలాగే అత్తయ్య గారండి.
చూడు తల్లి, మన ఇంటికి ఇరుగింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు వస్తే నువ్వు వెంటనే గదిలోకి వెళ్ళిపో, నేను పిలిచే వరకు రావద్దు.
అలాగే అత్తయ్య గారండి.
నేను లేనప్పుడు ఇరిగింటమ్మా పొరిగింటమ్మా వస్తే నేను లేనని చెప్పి పంపించేసే. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇరిగిళ్లకు పొరుగిళ్లకు పోవద్దు.
ఎందుకు అత్తయ్య గారండి?
పోక పొరుగింటికి పోతే రాక నాలుగు మాటలు వస్తాయంట. ఎందుకు తల్లి? చూడు తల్లి, ఈ విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇంటి విషయాలు బయట వాళ్లకు చెప్పనే కూడదు.
అలాగే అత్తయ్య గారండి.
నేను చెప్పినట్లు వినుకొని హాయిగా నీ భర్తతో సంసారం చేసుకో తల్లి. నా తల్లి, నా తల్లి.
అలాగే అత్తయ్య గారండి.
చల్లగా ఉండండి తల్లి, చల్లగా ఉండండి. ఇదంతా కళ. కోడలా, అబ్బాయి కూడా లేచాడా తల్లి?
ఇంకా లేవలేదండి.
సరే.
ఆంటీ.
ఆంటీయా? ఆంటీ ఏంటి ఆంటీలాగా? చూడు తల్లి, నన్ను బయట వాళ్ళలాగా ఆంటీ గింటి అని పిలవద్దు. అత్తయ్య, అత్త అని పిలువు.
అలాగే అత్తయ్య. పాలు ఇంకా రాలేదు అత్తయ్య.
అవి రావమ్మా, మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. రోజు మీ ఆయన తెచ్చేవాడు, ఈరోజు నేనే వెళ్ళి తెస్తాలే. కాసేపు ఆగమ్మా, కాఫీ చేసి తీసుకొస్తా.
అబ్బా, చాలా వెయిట్ ఉంది.
ఏం తల్లి, నగలన్నీ ఇబ్బందిగా ఉన్నాయా?
అవునత్తయ్య, చాలా చిరాగ్గా ఉంది.
ఎంత బంగారు నగలైనా అన్నన్ని వేసుకొని రోజు ఉండలేంగా, కొన్ని తీసివమ్మా, బీరువాలో దాచేస్తా. చిరాగ్గా ఉండదా మరి? ఎంత బంగారు నగలైనా రోజు అన్నని వేసుకొని ఉండలేంగా. సరే, కొన్ని తీసివ్వమ్మా, బీరువాలో దాచేస్తా.
సరే అత్తయ్య.
తల్లి వరలక్ష్మి నమో నమః. ఇది నీదేనా తల్లి?
నాదే అండి. ఇలాంటివి ఇంకా నాతో 6 ఉన్నాయి అత్తయ్య.
అమ్మో, నేనేదో ఆస్తిపరులు అనుకున్నాను కానీ మరీ ఇంత పెద్ద ఆస్తిపరులు అనుకోలేదు. 7 వారాల నగలున్నాయంట. తల్లి, ఇంతకీ మీ స్వస్థలమేది?
స్వస్థలమా అంటే ఏందత్తయ్య?
<laughs> మనది ఇంగ్లీష్ మీడియం చదువులు కదా, మీది సొంతూరేది?
ఓహో, విజయవాడ అండి.
హా, నా కొడుకు చదివిందంతా ఆడే కదా. అయినా నా కొడుకు ఇంటి దగ్గర తల వంచితే కాలేజీ వరకు తలెత్తడు, నిన్నెక్కడ చూశాడు?
అమ్మో,
నా కొడుకు చదివిందంతా ఆడే కదా, అయినా నా కొడుకు ఇంటి దగ్గర తల వంచితే కాలేజీ వరకు తలెత్తడు, నిన్నెక్కడ చూశాడు?
అమ్మో, ఇప్పుడు ఎలాగబ్బా?
ఓ, నువ్వు కూడా అదే కాలేజా?
అవునండి.
అనుకున్నా. అయినా మీరంత డబ్బున్నోళ్ళు కదా, అలాంటి కాలేజీలో చేర్పించాడేంటి మీ నాయన? ఉత్త పీసినోళ్ళలాగున్నాడే.
ఆహా, మా నాన్న పిసినారోడు కాదత్తయ్య. మా నాన్న రోజుకు 100 మందికి అన్నం పెడతాడు. ఇంటికి దగ్గరగా ఉందని ఆ కాలేజ్ చేర్పించారు.
మరి మీ అమ్మేం చేస్తుంది?
క్లీనింగ్ సెక్షన్ అత్తయ్య.
మున్సిపల్ కమిషనరా?
అవునండి.
అవునా? మరి మీరెంతమంది అక్క చెల్లెళ్ళు అన్నతమ్ముళ్ళు?
నేను, నాకు ఒక అన్నయ్య ఉన్నాడండి.
మీ అన్నేం చేస్తాడు?
ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ అండి.
అయితే మీకు ఇలాంటి బంగ్లాలు 4-5 ఉంటాయి కదా?
అయ్యో, మా ఊర్లో సగం ఇల్లులన్నీ మావే అత్తయ్య.
వీటిని చూస్తేనే అర్థమవుతుంది. బంగారు తల్లి. కోడలా, టిఫిన్ ఇంద్రాడు తల్లి.
ఏమత్తయ్య? ఆయన పైకి తీసుకురమ్మన్నారు.
సరే. కోడలా, జ్యూస్ తీసుకెళ్ళి తల్లి.
ఏమత్తయ్య? వస్తున్నా.
ఏమా?
మీ అబ్బాయికి ఆకలేస్తుందంట అత్తయ్య, వంట అయిందా?
ఇదిగో 10 నిమిషాల్లో అయిపోతుందమ్మా.
సరే.
కోడలా.
ఏమత్తయ్య?
ఇది బేళ్ళ పాయసం అమ్మా, ఇదంటే వాడికి చాలా ఇష్టము, తీసుకెళ్ళి ఇద్దరు తినండి.
సరే అత్తయ్య.
అమ్మో, ఎన్ని సామాన్లు ఉన్నాయిరా నాయనా.
కోడలా, అలా జుట్టు పోసుకొని తిరగకపోతే జడేసుకోవచ్చు కదమ్మా.
నాకు జడేసుకోవడం రాదండి.
సరే, దువ్వెన తీసుకుని రాపమ్మా, నేను వేస్తా. ఓయమ్మో ఓయమ్మో, ఎంత జుట్టు చూడు తల్లి. ఇలా జుట్టు ఇరబోసుకుని బయట అస్సలు తిరగకూడదు. మనుషులవి పాపిష్టి కళ్ళు, దిష్టి తగులుతుంది. నాకు కూడా చిన్నప్పుడు నీలాగే బారుజడ ఉండేది. పెళ్ళవగానే అంతా పోయింది.
అవునా అత్తయ్య? సరే.
కోడలా, పూలు పెట్టుకో తల్లి.
ఏమత్తయ్య? మీరే పెట్టండి అత్తయ్య.
తొందరగా రెడీ అవ్వు, టైం అవుతుంది.
వస్తున్నానండి.
కోడలా, ఎక్కడికైనా వెళ్తున్నారా తల్లి?
సినిమాకి వెళ్తున్నాం అత్తయ్య. మీ అబ్బాయి మీతో చెప్పలేదా?
నాకేం చెప్పలేదే. చూడమ్మా, వాడు చెప్పని చెప్పకపోని నువ్వు మాత్రం చెప్పాలమ్మా.
అలాగే అత్తయ్య. ఏమండి, అత్తయ్యని కూడా తీసుకెళ్దామా?
అమ్మెందుకు? అయినా ఇది అమ్మ చూసే సినిమా కాదులే, నువ్వురా.
హో.